కళాత్మక నైపుణ్యం, 400 ఏళ్ల చరిత్ర, ఈ మూడు కలగలిసిన ఒక అద్భుత కళారూపమే ఫిలిగ్రీ కళ. పూర్వం రాజుల ఆభరణంగా వెలుగొందిన ఈ అద్భుతం నేడు ప్రపంచ వేదికపై మన తెలంగాణ గౌరవాన్ని పెంచుతోంది. ఫిలిగ్రీ అంటే ఏంటి? అసలు ఫిలిగ్రీ అంటే ఏంటి? సన్నని వెండి లేదా బంగారు తీగల్ని తీసుకుని వాటిని మెలికలు తిప్పి అల్లిక రూపంలో అతికించి లేస్ లాంటి సున్నితమైన ఆకృతుల్ని తయారు చేసే క్లిష్టమైన లోహపు కళ ఇది. లాటిన్ భాషలో ఫిలిం అంటే దారం, గ్రానుం అంటే పూస అనే పదాల నుండే ఈ కళకు పేరొచ్చింది. కళాకారులు మెత్తని లోహపు దారాలను అత్యంత సున్నితంగా సాల్డరింగ్ చేస్తారు. కరీంనగర్ ప్రత్యేకత. చారిత్రక ప్రాముఖ్యత ఉన్న తెలంగాణలోని కరీంనగర్ వెండి ఫిలిగ్రీ కళకు ప్రపంచ ప్రసిద్ధి చెందింది. దాదాపు 400 సంవత్సరాల క్రితం నిజాం నవాబుల హయాంలో మొదలైన ఈ కళావైభవం నేడు దక్షిణ భారతదేశంలో ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుంది. ఈ కళా నైపుణ్యానికి నిదర్శనంగా 2018లో కరీంనగర్ కళాకారుడు గద్దె అశోక్ కుమార్ తయారు చేసిన వెండి పల్లకీకి జాతీయ స్థాయి అవార్డు దక్కింది. ఈ కళాఖండాల ప్రాముఖ్యత అంతర్జాతీయ వేదికలపైన కనిపిస్తోంది. భారతదేశానికి వచ్చిన విదేశీ అతిథులకు కరీంనగర్ కళాఖండాల్ని జ్ఞాపికగా అందించడం ఆనవాయితీగా వస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూతురు ఇవాంకా ట్రంప్కి కూడా మన కరీంనగర్ కళాకృతుల్ని బహుమతిగా ఇచ్చారు. ఇటీవల జరిగిన G20 సమ్మిట్లో కూడా కరీంనగర్ కళాకారుల చేతుల్లో రూపుదిద్దుకున్న అద్భుతమైన వస్తువుల్నే 20 దేశాల ప్రతినిధులకు బహుమతులుగా అందించారు. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. వివిధ దేశాధినేతలకు తాను అందించిన సిల్వర్ ఫిలిగ్రీ బహుమతులపై వారు సంతోషం వ్యక్తం చేశారని ప్రధాని గుర్తు చేశారు. ప్రధాని ప్రకటనతో ఈ ఫిలిగ్రీ కళపై దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చర్చ మొదలైంది. కుటీర పరిశ్రమగా మారి అనేక మంది మహిళలకు ఉపాధిని అందిస్తున్న ఈ కళకు ఇతర దేశాల నుంచి కూడా ఆర్డర్లు వస్తున్నాయి. మార్కెటింగ్ విషయంలో మరింత శ్రద్ధ చూపితే రానున్న రోజుల్లో వేల మందికి ఉపాధి కల్పించగలిగే సత్తా ఈ పరిశ్రమకుంది. అద్భుతమైన కళా వైభవాన్ని, ప్రత్యేకంగా మన కరీంనగర్ వెండి నగిషీని ప్రోత్సహించడం మనందరి బాధ్యత. ఈ అద్భుతమైన కథనం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భారతీయ కళారూపాల గురించి తెలుసుకోవడానికి DD news Telanganaను తప్పక ఫాలో అవ్వండి.